శ్రీ హరివాయు గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విద్యాసాగర మాధవ తీర్థ గురుభ్యో నమః. హరి ఓం. ధర్మాదర్థ ప్రభవతి, ధర్మాత్ ప్రభవతే సుఖం, ధర్మేణ లభతే సర్వం, ధర్మసారమిదం జగత్. ఇది ఒక సుభాషితం. దీని అర్థం ఏమిటి అని అంటే, ధర్మము చేత సంపద, ధర్మము చేత సుఖము, సర్వస్వము ధర్మము చేత లభిస్తుంది. ఈ జగత్తు యొక్క సారమే ధర్మము అని ఈ సుభాషితం యొక్క అర్థం. మనకు జీవించటానికి సంపద కావాలి. ఆ సంపద చేత సుఖం వస్తుంది. మనుష్యుని యొక్క నైజం ఏమిటి అని అంటే, ఒక మనిషి ఏమిటి, ప్రతి ఒక్క ప్రాణి కూడా ఈ విధంగా కోరుకుంటుంది. నాకెప్పుడూ సుఖమే ఉండాలి, దుఃఖం రాకూడదు, నేను సుఖము తప్ప దుఃఖాన్ని చూడకూడదు అని ప్రతి ఒక్క ప్రాణి కోరుకుంటుంది. మనుష్యుడు కూడా అంతే. అయితే ఆ సుఖము రావాలి, సుఖాన్ని మనం పొందాలి అని అంటే ధర్మము చేత సుఖాన్ని పొందాలి. అంటే ధర్మబద్ధంగా సుఖాన్ని మనము పొందాలి, కానీ ధర్మ మార్గాన్ని వదిలి అధర్మ మార్గము చేత సుఖాన్ని పొందకూడదు. సుఖంగా ఉండాలి అని అంటే తగినంత సంపద కావాలి, డబ్బు కావాలి. జీవితం సాగించటానికి సుఖంగా సంపద అంటే డబ్బు కావాలి. ఆ డబ్బు సంపాదించాలి అని అంటే ధర్మం చర అంటే ధర్మాన్ని ఆచరించు. మన జీవితానికి కావలసినటువంటి డబ్బును మనం ధర్మబద్ధంగా సంపాదించాలి, అధర్మానికి పాలుపడకూడదు. అటు ధర్మము చేత సంపాదింపబడినటువంటి సంపద మాత్రమే మనకు సుఖాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ ధర్మము అనేటటువంటిది జగత్తుకు సారభూతంగా ఉంటుంది, మూలభూతంగా ఉంటూ ఉన్నది. అందుకే సర్వం ధర్మసారమిదం జగత్. ఈ జగత్తు ధర్మ, జగత్తు యొక్క సారమే ధర్మము అని చెబుతూ ఉన్నది, చెప్పబడుతూ ఉన్నది. అంటే ఈ జగత్తు, ఈ ప్రపంచము సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అనంటే ఈ సుఖము, సంతోషము, సంపద అంతా కూడా మనము పొందాలి. ఆ పొందడం అనేటటువంటిది ధర్మబద్ధంగా, అన్యాయ మార్గాలకు పోకుండా న్యాయ మార్గంలో నిజాయితీగా మనము ఆ సంపదను, సుఖాన్ని సంపాదించినప్పుడు అటువంటి ధర్మబద్ధమైనటువంటి సుఖము, ధర్మబద్ధమైనటువంటి సంపద మనకు సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. మన జీవనము, జీవితము సుఖమయంగా, సంతోషంగా ఉంటుంది. మొత్తానికి చెప్పేది ఏమిటి అని అంటే ధర్మమూలమిదం జగత్. ఈ జగత్తు ధర్మము మీద ఆధారపడి ఉన్నది. ధర్మము తప్పితే ఈ జగత్తు నాశము పొందుతుంది. అందరూ కూడా మంచి మనస్సుతో, ఒక మంచి బుద్ధితో ఉండాలి అని అంటే మనకందరికీ ఆ మంచి బుద్ధిని, మనస్థితిని ఇచ్చేటటువంటి వాడు ధర్మశబ్దవాచ్యుడైనటువంటి భగవంతుడు. ఆ ధర్మశబ్దవాచ్యుడై వానికి ధర్మ అని పేరు. ఎందుకంటే ఈ జగత్తును వాడు ధరిస్తాడు కాబట్టి, భరిస్తాడు కాబట్టి, ధారణ చేస్తాడు కాబట్టి వానికి ధర్మ అని పేరు. కాబట్టి ధర్మశబ్దవాచ్యుడైనటువంటి భగవంతుని యందు మనము భక్తిని చేసి ఈ మన జీవితాన్ని ఒక నియమబద్ధంగా కొనసాగిస్తే మన జీవితము మానవాళి సుఖంగా ఉంటుంది. ఈ జగత్తు ధర్మశబ్దవాచ్యుడైనటువంటి భగవంతుని చేత నియంత్రించబడి ఉంటూ ఉన్నది కాబట్టి అందుకే అన్నారు ధర్మమూలమిదం జగత్, ధర్మ సారమిదం జగత్. కాబట్టి మనమందరూ మన జీవితాలలో ధర్మబద్ధంగా నడుచుకుంటూ జీ మన జీవితంలో సుఖ సంతోషాలతో ఉందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.